ఏంటన్నయ్య నువ్వు చెప్పేది?
అవునమ్మా, నీ జీవితం బాగుండాలంటే ఒక దారుంది.
ఏంటది?
ఇంకా మూడు నెలల వరకు నువ్వు ఇన్నే ఉండాలి.
ఇంకా మూడు నెలల వరకు నేను ఈన్నే ఉంటే నా జీవితం ఎట్లా బాగుంటుంది? ఆయనకి నేనంటే ఇష్టం లేదు కదా. ఇంకా ఎన్ని రోజులున్నా ఏంది లాభం? నాకైతే అర్థమైతలేదు.
నీకు అర్థమయ్యేలా నేను చెప్తా. ఇప్పుడు నువ్వు మీ పుట్టింటికి పోయేది బావ మారడనే కదా.
అవును.
ఒకవేళ బావ మారితే నువ్వు ఇన్నే ఉంటావా?
ఆ ఉంటా, కానీ ఆయన మారాలి కదా. ఆయన మారడు. ఖచ్చితంగా పల్లవిని పెళ్లి చేసుకుంటాడు. అందులో పల్లవి ఆయన గాఢంగా ప్రేమించిన అమ్మాయి. ఇంకా అట్లాంటి అమ్మాయిని ఎట్లా వదులుకుంటాడు? వాళ్ళిద్దరి మధ్యలో నేనెందుకు? నాకైతే కొంచెం కూడా నమ్మకం లేదు. అందుకే నేను మా పుట్టింటికి పోతున్నా.
నువ్వు చేసేది తప్పు. ఒక్కసారి ఆలోచించు. ఇప్పుడు నువ్వు నీ పుట్టింటికి పోతే సమస్యలేం తీరవు, నీ జీవితం నాశనమవుతుంది.
మరి నేనేం చేయాలి ఇప్పుడు? ఆయన మారడు అని అర్థమైనప్పుడు ఈడెందుకు ఉండాలి? ప్లీజ్ అన్నయ్య, నన్ను మాత్రం ఆపొద్దు. నేను బాగా విసిగిపోయినాను. నాకు అస్సలు ఓపిక లేదు. నన్ను వదిలేయండి. నా బాధలేమో నేను పడతా.
అవని, నీకంటే పెద్దవాణ్ణి, నీ మంచి కోరి చెప్తున్నా. నువ్వు నా సొంత చెల్లెల్లాగా భావిస్తున్నా. నీ ప్లేస్లో నా తోడబుట్టిన చెల్లెలున్న ఇట్లా చెప్పేవాణ్ణి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. నువ్వు బాధపడకుండా నేను చెప్పేది జాగ్రత్తగా విను. బావకే తెలియకుండా బావ నిన్ను ఇష్టపడుతున్నాడు.
ఏంది?
అవునవని, నేను చెప్పేది నిజం. బావ మాటల్లో, చేతల్లో, ప్రవర్తనలో నాకు నీ మీద ఉన్న ప్రేమ కనబడుతుంది.
ఆయనకి నా మీద ప్రేమ?
నీకు ఇంతకుముందు ఎప్పుడు అట్లా అనిపించలేదా?
చాలాసార్లు అనిపించింది. పెళ్ళైన మొదట్లో నన్ను ఊక విసుక్కునేవాడు. కోపంతో బాగా అరిచేవాడు. నేను ఎంత మంచిగా వంట చేసినా అస్సలు బాలేదు అనేవాడు. తొందరగా నిద్ర లేకుంటే ముఖం మీద నీళ్ళు కొట్టేవాడు. ఒకరోజు నేను బాగా అర్థమయ్యేటట్టు చెప్పినాను. మీ అమ్మ మీ నాన్న నీకు బలవంతంగా పెళ్లి చేస్తే దాంట్లో నా తప్పేముంది అని అడిగినాను. అప్పుడు ఆయనకి నేను పడే బాధ అర్థమైంది. నన్ను అర్థం చేసుకున్నాడు. నాతో గొడవ పడకుండా ఆయన ప్రేమ గురించి మొత్తం చెప్పినాడు. ఆయన గతం గురించి మొత్తం తెలుసుకున్నా నేను. ఆయనని నేను కూడా అర్థం చేసుకున్నాను. ఆయన నాతో బాగా మాట్లాడతాడు, అన్ని షేర్ చేసుకుంటాడు. నేను చలికి ఇబ్బంది పడితే నాకు దుప్పటి కప్పుతాడు. నేను అన్నం తినకపోతే తినే వరకు బ్రతిమాలుతాడు. నాకు నీళ్ళంటే భయమని చెయ్యి పట్టుకొని మరి కాలువ దాటించినాడు. పొరపాటున నీళ్ళలో పడితే కళ్ళు తెరిచే వరకు టెన్షన్ పన్నాడు. నీళ్ళ దగ్గరికి ఎందుకు పోయినావని తిట్టినాడు. నాకు జ్వరం వస్తే సేవలు చేస్తాడు. నేను నేలపైన నిద్రపోతే చూడలేడు. నాకు కోపం వస్తే భరిస్తాడు, బాధేస్తే ఓదార్స్తాడు. నాకు ఏ లోటు రాకుండా మా అమ్మలాగే చూసుకుంటాడు. ఇదంతా చూసి ఆయనకి నా పైన ఇష్టం ఉంది అనుకున్నాను. తీరా చూస్తే పల్లవిని పెళ్లి చేసుకుంటా అని గుండె పగిలి నిజం చెప్పినాడు. ఆ మాట అన్నాక ఆయనకి నా మీద ఇష్టం లేనట్టే కదా. నేనే ఆయనకి నా మీద ఇష్టం ఉందని అపోహపడ్డాను. కానీ అలాంటిదేం లేదు.
లేదవని, నువ్వు అనుకునేది తప్పు. నాకు బావ మాటల్లో, చేతల్లో మాత్రమే నీ మీద ఇష్టం ఉందని అర్థమైంది. కానీ నువ్వు చెప్పినదంతా విన్నాక వంద కొంత శాతం క్లారిటీ వచ్చింది.
ఏమని?
డౌట్ లేదు బావ నిన్ను ఇష్టపడుతున్నాడు అని. లేకపోతే నీ పైన ఎందుకంత కేరింగ్ చూపిస్తాడు? నువ్వు నీళ్ళల్లో పడిపోతే ఎందుకంత భయపడతాడు? నీకి ఆరోగ్యం బాగాలేకపోతే ఎందుకు సేవలు చేస్తాడు? ఒకవేళ నీకి ఆరోగ్యం బాగాలేకపోతే సేవలు చేయనీకి అత్తయ్య ఉంది కదా. మరి బావనే నిద్రపోకుండా రెస్ట్ లేకుండా నీకు సేవలు చేసినాడు. దాని అర్థం ఏంది? నువ్వంటే ఇష్టం అనే కదా. అంతేకాకుండా స్వప్న నీ జోలికి వచ్చిందనుకో అస్సలు ఊరుకోడు, నీ మీద మాట పడనీయడు. దీన్ని ఇష్టం అనుకుంటే ఇంకేమంటారు?
ఏమో అన్నయ్య, మీరు ఇంత చెప్తున్నా నాకు మాత్రం నమ్మకం కలుగుతలేదు.
అంతెందుకు అవని, ఇప్పుడు నువ్వు నీ పుట్టింటికి పోయినావనుకో బావకి అడ్డు పోయినట్టే కదా.
అవును,
కానీ నిన్ను పోనిస్తలేడు కదా నీ పుట్టింటికి. వద్దు మూడు నెలల వరకు ఉండు అని బ్రతిమాలుతున్నాడు. అంతేకాకుండా నా దగ్గరకు వచ్చి కాళ్ళ వేళ్ళ పడి అడుక్కుంటున్నాడు నిన్ని పుట్టింటికి పోకుండా ఆపమని.
అది ఇష్టం కాదు, స్వార్థం. ఇప్పుడు నేను నా పుట్టింటికి పోయినాననుకో అత్తయ్యకి మామయ్యకి నిజం తెలుస్తుంది కదా, ఆయన అడ్డంగా దొరికిపోతాడు. పల్లవి వచ్చే వరకు నేను ఈయనే ఉన్నా అనుకో ఆయనకే ప్రాబ్లం ఉండదు. అదే ఆయన ప్లాను.
లేదవని, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. బావ నువ్వు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాడు. అందుకే నీకు రెండో పెళ్లి చేయాలని కూడా అనుకున్నాడు. అది నీకు కూడా తెలుసు. మరి నువ్వంటే ఇష్టం లేనప్పుడు నీ జీవితం బాగుండాలని ఎందుకు కోరుకుంటాడు? నువ్వు ఏమైపోతే బావకెందుకు?
అన్నయ్య చెప్పింది కూడా నిజమే. ఆయనకి నా మీద ఇష్టం ఉంది, లేకపోతే నేను సంతోషంగా ఉండాలని ఎందుకు కోరుకుంటాడు? సరే అన్నయ్య, ఆయనకి నా మీద ఇష్టం ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలి?
ఇప్పుడు కరెక్ట్ రూట్లోకి వచ్చినావు. చూడమ్మావని, నువ్వు యాడికి పోవద్దు, నువ్వు ఈయన్నే ఉండాలి. నువ్వు ఈయన్నే ఉన్నావనుకో నీ ప్రేమ బావని ఖచ్చితంగా మారుస్తుంది. ఆ పల్లవిది కేవలం ప్రేమ, అది కూడా గతంలో. కానీ నీది అతి పవిత్రమైన మూడు ముళ్ళ బంధం. నిన్ని బావని ఎవ్వరు వేరు చేయలేరు. మీ ఇద్దరిది దేవుడు కలిపిన బంధం. ఆ పల్లవి లాంటోళ్ళు వంద మంది వచ్చినా ఎవరేం చేయలేరు.
నిజమా అన్నయ్య?
అవునమ్మా, నేను చెప్పేది అక్షరాల నిజం.
ఆయన మారతాడా? మేమిద్దరం జీవితాంతం కలిసే ఉంటామా? నేనెక్కడికి పోవాల్సిన అవసరం లేదా?
లేదు, నువ్వు చచ్చే వరకు ఇదే నీ ఇల్లు, బావే నీ భర్త.
నువ్వు ఇట్లా చెప్తుంటే నాకు నిజమంటే సంతోషంగా ఉంది. నాకు కూడా జీవితం మీద ఆశ కలుగుతుంది.
నువ్వేం భయపడొద్దు. నిన్ని బావని కలపనీక నీకే సహాయం కావాలన్నా ఇడ నేనున్నా.
Thanks అన్నయ్య.
ఇంకో విషయం, మనం మాట్లాడుకున్న విషయాలు బావకేం తెలియకూడదు. మళ్ళీ మనం ఏమన్నా ప్లాన్ చేస్తున్నాం అనుకుంటాడు. కేవలం నిన్ని పుట్టింటికోకుండా బ్రతిమాలినానని చెప్పు, ఇంకేం చెప్పొద్దు.
ఆ సరే అన్నయ్య. నిజంగా అన్నయ్య చాలా మంచోడు. నాకు అర్థమయ్యేటట్టు చెప్పినాడు. మళ్ళీ బట్టలన్నీ బీరువాలో పెట్టుకోవాలి.
బావ పోయి ఇంతసేపు అవుతుంది. అసలు ఇంతసేపు ఏం మాట్లాడుకుంటున్నారు ఇద్దరు? ఇంతకీ అవని ఒప్పుకేంటదా? బావ పుట్టింటికోకుండా అవని నొప్పించింటాడా? అబ్బా, నాకు పిచ్చి లేస్తుంది. బావ తొందరగా వస్తే బాగుండు. ఇంతకు అవని ఏమనిందో?
బావ ఏమైంది? అవని ఏమనింది? ఇంతకు మాట్లాడినావా? అవని వాళ్ళ పుట్టింటికోకుండా ఆగిపోయిందే? నువ్వు చెప్పిన మాట వినిందే? అబ్బా చెప్పు బావా, నాకు ముందరనే మస్తు టెన్షన్గా ఉంది. ఫస్ట్ నాకు మాట్లాడనీక టైం ఇయ్యి, గ్యాప్ లేకుండా నువ్వే మాట్లాడుతున్నావు. సారీ బావా. ఇంతకు అవని ఏమనింది? వాళ్ళ పుట్టింటికి పోకుండా ఒప్పించినాను. నిజమా బావా? అవని ఒప్పుకేయిందే? మొదట్లో ఎంత చెప్పినా ఒప్పుకునిలేదు. నేనే ఛాన్సే బ్రతిమాలినాను. ఆఖరికి అత్తయ్య మామయ్య బాధపడతారని ఒప్పుకేయింది. అమ్మయ్యా, నా టెన్షన్ మొత్తం పోయింది. చాలా thanks బావా. నేను చెప్పినా కదా ముందరనే, నువ్వు పోయి చెప్తే ఖచ్చితంగా ఒప్పుకుంటుంది అని. ఏదోలే, ఇంకా మూడు నెలలు టైం ఉంది. అంతలోపు అవనిని రెండో పెళ్లి చేసుకోమని ఒప్పియొచ్చు. నువ్వు మారవింగా. ఇప్పుడప్పుడే అవని దగ్గర మాట్లాడొద్దు రెండో పెళ్లి గురించి, కొంచెం టైం ఇయ్యి. ఆ సరే బావా. బావా, నీకు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అవని చాలా మంచిది. అలాంటి అమ్మాయి ఎంతో అదృష్టం ఉంటే గాని భార్య కాలేదు. ఇంకోసారి ఆలోచించు. అవనిని మాత్రం మిస్ చేసుకోవద్దు. నేను చెప్పాల్సింది చెప్పినాను, ఆ తర్వాత నీ ఇష్టం. బావ చెప్పింది నిజమే. అవని లాంటి భార్య దొరకాలంటే రాసిపెట్టుండాలి. నాకు మాత్రం పల్లవి రాసిపెట్టుంది. పల్లవితోనే నా జీవితం. హలో.
అరే మామా.
ఆ చెప్పురా.
అరే మామా, నాకు పల్లవి మళ్ళీ ఫోన్ చేసిందిరా.
ఏంది నిజమా?
అవునరా మామా, నిజం.
అరే ఇంకో ఐదు నిమిషాలలో మీ ఇంటికాడుంటా, ఆడికొచ్చిన తర్వాత మాట్లాడదాం.
ఆ సరే మామా, తొందర్రా.
ఆ సరే. ఎంత గుడ్ న్యూస్ చెప్పినాడు. నా పల్లవి మళ్ళీ ఫోన్ చేసింది. నా దేవత. ఎట్లయినా సరే ఈరోజు పల్లవితో ఫోన్ మాట్లాడాలి. వెంటనే రాకేష్ వాళ్ళ ఇంటికి పోవాలి. అరే మామ, నిజంగంటే పల్లవి ఫోన్ చేసిందే?
నీకు ఫోన్లో చెప్పినా కదా, నిజంగంటేనే ఫోన్ చేసింది.
ఇంతకేమంటుంది? ఇండియాకి ఎప్పుడొస్తుంది? ఇవేమన్నా చెప్పిందే?
అవేం నాకు చెప్పలేదురా, ఒకసారి నీతో మాట్లాడాలని చెప్పింది.
మరి నాకు ఫోన్ చేయమని చెప్పొచ్చు కదా.
చెప్పినా కానీ డైరెక్ట్గా నీకు ఫోన్ చేయను అని చెప్పింది.
ఎందుకురా?
ఏమో నాకు కూడా తెలియదు.
సరే, పల్లవితో ఎట్లా మాట్లాడాలి?
ఇగో నాతో ఫోన్ నెంబర్ ఉంది, ఫోన్ చేసి తాగు. ఇదిగో రింగ్ అవుతుంది, తీసుకో. నువ్వు తీరిగ్గా మాట్లాడు, నేను పక్కన నిలబడతా.
ఆ సరే మామ.
హలో హలో రాకేష్, నువ్వేనా? కిరణ్కి చెప్పినావా నేను ఫోన్ చేసినట్టు? కిరణ్ ఏమన్నాడు? హలో రాకేష్, వింటున్నావా? అసలు ఫోన్ చేసి మాట్లాడవేంది? కిరణ్ ఏమన్నాడు చెప్పు.
నేను కిరణ్నే మాట్లాడుతున్నా. పల్లవి.
కిరణ్, నువ్వేనా మాట్లాడేది?
అవును పల్లవి. అసలు ఎన్ని రోజులు అయింది నీ వాయిస్ వినక. సడన్గా నీ గొంతు వినేసరికి నాకు ఏడుపు వస్తుంది. అసలు ఎలా ఉన్నావు? అంతా ఓకేనా? నీకేం ప్రాబ్లం లేదు కదా? హలో పల్లవి, నేను చెప్పేది వింటున్నావా?
ఆ వింటున్నా.
నువ్వేం మాట్లాడతలేవు?
నేను కూడా నీ వాయిస్ వినక ఎన్ని రోజులు అవుతుంది. నువ్వెలా ఉన్నావు? అసలు నీతో మాట్లాడాలి అని ఎంత ట్రై చేస్తున్నా తెలుసా, ఈ రోజు వీలైంది.
ఫోన్ ఏదో నాకే చేయొచ్చు కదా డైరెక్ట్గా. ఎందుకు రాకేష్కి ఫోన్ చేసినావు? నా నెంబర్ నీతో ఉంది కదా.
నీకు ఫోన్ చేయాలి అనుకున్నా, కానీ నీకు పెళ్ళయిందని తెలిసింది.
హలో ఫ్రెండ్స్, అందరికీ ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ రాబోయే పార్ట్ మీరు మిస్ కాకూడదు అనుకుంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంతమంది వీడియో లెంత్ ఎక్కువ పెట్టండి అని కామెంట్ చేస్తున్నారు. డెఫినెట్గా లెంత్ పెంచుతా ఫ్రెండ్స్, కాకపోతే కొంచెం టైం పడుతుంది. I hope you understand. నా వీడియోస్ నచ్చి నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ thank you so much. జెన్యున్గా నాకు సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు వీడియోని హైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు హైప్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. Once again thank you so much అందరికీ. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching. Bye bye.